నమస్తే, welcome to Kiran TV Bhakthi. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సన్ spiritual సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, శివరాత్రి రాబోతోంది. శివరాత్రి రోజున అనేక రకాలైన ద్రవ్యాలతో మామూలుగా పూజ చేస్తూ ఉంటాం. ఎవరికి తెలిసింది వాళ్ళు, ముఖ్యంగా పంచామృతంతో పూజిస్తూ ఉంటాం. సో ఇలా కాకుండా ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ కానీ, లేకపోతే ధన సంబంధిత ఇబ్బందులు కానీ ఏమన్నా ఉన్నప్పుడు పాటించాల్సిన ఏమన్నా రెమెడీస్ కానీ, ఏదైనా ప్రత్యేకమైన పూజా విధానం కానీ ఉందంటారు?
శివరాత్రి అంటే మనకి ప్రతి నెలలో కూడా ఒక శివరాత్రి వస్తుంది, మాస శివరాత్రి అంటాం. అలాగే సంవత్సరానికి ఒక్కసారి జరిగేదాన్ని maha shivaratri అంటే బాగా పెద్ద శివరాత్రి ఇది. రెగ్యులర్గా ఇప్పుడు మీరు ఆరోగ్య సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలకి ఏదైనా పరిష్కారం ఉందా? ఇది డెఫిషియన్సీ. ఫైనాన్షియల్ అనేది ఒక ఎనర్జీ, ఒక పవర్.
అవును సార్.
డబ్బు అనేది ఒక అంటే ఒక కాగితంగా ఒక 500 rupees note, 1000 rupees note, 2000 rupees note, 100 నోట్లుగా మనం తయారు చేసుకున్నటువంటి ఒక వస్తువు అంటే ధనాన్ని మార్చుకోవడానికి, శక్తిని మార్చుకోవడానికి ఒక రూపం నోట్స్, కాయిన్స్, గోల్డ్, సిల్వర్, ఇవన్నీ కూడా some energies.
అవును Sir.
Silver energy, gold energy, ప్రతిదీ కూడా ఎనర్జీ. ఇప్పుడు నా దగ్గర ఓపిక ఉంది, బయటికి వెళ్ళి పని చేశాను, నా శక్తిని, నా దగ్గర ఉన్న శక్తిని, ఓపికని ఖర్చు పెట్టాను. అప్పుడు అవతల వాళ్ళు ఏమిచ్చారు నాకు? శక్తి ఇవ్వాలి. నేను ఖర్చు పెట్టిన శక్తిని నాకు రిటర్న్ ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళు కూడా నాతో పాటు మా ఇంటికి వచ్చి పని చేస్తే నాకేంటి లాభం? నాకు సమ్ నీడ్ ఉంది, ఆ ఇంట్లో బియ్యం కావాలి, ఉప్పులు పప్పులు కావాలి, కూరగాయలు కావాలి, సంథింగ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు నేను ఖర్చు పెట్టిన ఎనర్జీకి సమ్ నోట్స్, ఆ రోజు వరకు నేను చేసిన పనికి, శక్తికి వాళ్ళు ఇచ్చేటువంటి ధనం, డబ్బు. అంటే ఇక్కడ మనం డబ్బుని ధన ఎనర్జీ, ఫైనాన్షియల్ ఎనర్జీ, నా దగ్గర ఉన్నటువంటి శక్తిని ఖర్చు పెడితే నేను దాన్ని డబ్బుగా మార్చుకోగలిగాను రూపాయల్లోకి. దాన్ని తీసుకొచ్చాను, నాకు కావాల్సిన నీరు కొనుక్కున్నాను, నా పని నేను నిర్వర్తించాను. ఇక్కడ ఫైనాన్స్ ఎనర్జీ అనేది డెఫిషియన్సీ.
అవును సార్.
ఇక ఆరోగ్యపరంగా వస్తే అయితే ఎనర్జీ హై స్టాగ్నెట్ ఎక్కువ అయిపోయింది, సమస్య వస్తుంది. బాగా తక్కువ అయిపోయింది, సమస్య వస్తుంది. దీన్ని ప్రాణిక్ పరిభాషలో, ప్రాణశక్తి, ప్రాణిక్ హీలింగ్ పరిభాషలో in energy an energy deficiency లేకపోతే కంజెషన్. ఇప్పుడు కళ్ళలో ఎనర్జీ కంజెషన్ అయిపోయింది, అప్పుడు విపరీతంగా నెంబర్ ఆఫ్ కనిపించేస్తుంటాయి, ఎక్కువ వర్క్ చేసేస్తుంది. లేదు అసలు బాగా వీక్ అయిపోయింది, కనపడాల్సింది అసలు కనపడచ్చట్లేదు.
అలాగే మనం పిల్లల్లో చూడండి, కొంతమంది పిల్లలు విపరీతంగా అల్లరి చేసేస్తుంటారు.
హైపర్.
వాళ్ళకి కంజెషన్ ఆఫ్ మూలాధార ఎనర్జీ విపరీతంగా కంజెక్ట్ అయిపోయింది, ఎక్కువైపోయింది. అందుకని హైపర్ యాక్టివ్గా ఉన్నారు. అది బాగా డిప్లేషన్లోకి వెళ్ళిపోయింది, మూలాధారం చాలా బలహీనంగా అయిపోయింది. ఆ పిల్లలు ఎక్కడ కూర్చోబెట్టినా అక్కడ అలా నీరసంగా కూర్చుంటారు.
అవును.
అంటే మూలాధారం అనేది సర్వైవల్, తిరగడానికి ఉపయోగపడి ఎక్కువైపోవడం వల్ల అతిగా ప్రవర్తిస్తున్నారు, లో అయిపోవడం వల్ల అసలు ప్రవర్తించాల్సిన దానికన్నా తక్కువగా ప్రవర్తిస్తున్నారు. అంటే ఇక్కడ మనకి ఏం చెప్తుంది, దీని అంతటినీ నడిపించేది ఎనర్జీ, శక్తి మాత్రమే.
ట్రూ.
ఇప్పుడు మీరు నన్ను అడిగింది ఏంటి, maha shivaratri వస్తుంది, పూజలు, నమక చమకాలు, పంచామృత అభిషేకాలు, లేకపోతే ఏకాదశ రుద్రాభిషేకాలు గురించి మాట్లాడుతుంటే నేను ప్రాణశక్తి గురించి మాట్లాడుతున్నాను ఏంటి అంటే, maha shivaratri అనేదే ఒక పర్వదినం. అంటే ఇది అందరం చేసేది పండగ అనుకుంటున్నాం, ఇది పండగ కాదు.
ఎందుకని?
జాగరణ అని ఒక పదాన్ని వాడారు. అర్ధరాత్రి 12 గంటల సమయానికి లింగోద్భావం జరుగుతుంది, అంటే పరమేశ్వరుడు ఉద్భవిస్తున్నాడు అని మనం జరుపుకుంటున్నాం. ఉత్సవం చేయటం ఏంటి అక్కడ? జాగరణ ఆయన ఎందుకన్నారు? జాగరణ అంటే ఎరుకతోటుండు. అప్పుడు ఏం జరుగుతుంది? ఎక్కడో కైలాసంలో పరమేశ్వరుడు లింగోద్భవం అవుతుంటే మనకిక్కడ ఏంటి లాభం? ఇది ఆయన కోసమా మన కోసమా? ఇది మన కోసమే. మీరు అడిగిన డెఫిషియన్సీస్ అన్నీ ప్రతి నెలలో కూడా అవకాశం ఉంది. మనం వీలైతే ప్రతి నెల మాస శివరాత్రుల్లో ఇవి చేయొచ్చు. లేదు కుదరలేదు, కుదరదు, ప్రతి నెల కుదరట్లేదు. అందుకని సంవత్సరానికి ఒకసారి, అంటే చూడండి, పూర్వం ధాన్యం సంవత్సరానికి ఒకసారి వచ్చినప్పుడు గాదుల్లో నిలవ పెట్టుకునేవారు, సంవత్సరం అంతా వాడుకునేవారు.
అవును.
ఇప్పుడు ఇక్కడ maha shivaratri అనే పర్వదినం రోజు జాగరణ, జాగరూకత, మేల్కొలుపుగా ఉంటే ప్రకృతిలో జరిగేటువంటి కాస్మిక్ ఎనర్జీ కాన్సన్ట్రేషన్ ఏదైతే ఉందో దాన్ని నువ్వు రిసీవ్ చేసుకోగలుగుతావు.
రైట్.
మనం ఏం చేస్తున్నాం? పండగ చేస్తున్నాం, అల్లరి చేస్తున్నాం, గోల చేస్తున్నాం. ఉపవాసం పేరుతో కొన్ని పద్ధతి పక్కన పెట్టి వేరే వేరే తినేస్తున్నాం. ఇక్కడ జాగరణ అంటే ఎంప్టీనెస్. సంథింగ్ ఎవరో ఏదో పట్టుకొస్తున్నారు మీ ఇంట్లో పెట్టడానికి. మీ ఇంట్లో పెద్ద టీవీ ఉందమ్మా, వాళ్ళు ఏదో టీవీ ఇద్దామని వచ్చారు, మీ ఇంట్లో టీవీ ఆల్రెడీ ఉంది కదా. అప్పుడు మనకు కావాల్సింది ఏంటి? వాళ్ళు ఇస్తారు, మనం తీసుకుందాం అనుకున్నప్పుడు ఆ ప్లేస్ ఇవ్వాలి, ఎంప్టీనెస్ ఇవ్వాలి. మనకు కావాల్సింది ఏంటి? మనం సర్వైవల్ అవటానికి, డబ్బు సంపాదించుకోవడానికైనా, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికైనా కావాల్సింది ఎంప్టీనెస్. హై ఉంది అంటే ఎక్కువ కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలో స్టాగ్నేట్ అయిపోయి ఉండడం వల్ల, అతిగా చైతన్యం అయిపోయి ఉండడం వల్ల ఇబ్బంది వచ్చింది. అప్పుడు ఖాళీగా వదిలేస్తే బ్యాలెన్స్ అవుతుంది.
అంటే ఇంకా మిగతా డెఫిషియన్సీస్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు మనం ఎంటీగా ఉండగలిగితే ప్రకృతిలో జరిగేటువంటి ఆ కాస్మిక్ ఎనర్జీ మనకి ఫిల్ అవుతుంది.
రైట్. అది ప్రాపర్‌గా రిసీవ్ చేసుకోగలుగుతాం.
రిసీవ్ చేసుకోవాలంటే ఎంటీనెస్సే ఉండాలి. మీ చేతుల నిండా వస్తువులు ఉన్నాయి, నేను క్యాచ్ చేస్తాను పట్టుకోమా అంటే నువ్వు ఎక్కడ పట్టుకుంటావు?
అవును.
నువ్వు చేతులు ఖాళీగా ఉండాలి, నీ దగ్గర ఎంటీనెస్ ఉండాలి. అందుకని ఉపవాసం దగ్గరగా ఉండటం ప్లస్ ఏమీ లేకుండా నిశ్చలంగా ఉండటం. మనం అన్ని రకాలు తినేస్తే పదార్థం యొక్క తత్వం మన మీద ప్రభావాన్ని చూపించి అల్లరి చేసేలా చేస్తుంది. ఆ రోజు ఉపవాసం ఉండమన్నారు, వండినవి తినొద్దన్నారు, అందుకని వేరే వేరే ఏమి తిందామా అని ఎక్కువ రెగ్యులర్గా తినేదానికన్నా ఎక్కువ తినేస్తున్నాం.
అన్నీ అటాక్ చేసేస్తాం. అవును సార్.
ఆ రోజు పూర్తిగా ఉండాల్సింది ఎంటీనెస్సే మనకి. అంటే మరి మీరు క్వశ్చన్ చెయ్యాలి, మరి అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఉండగలరా ఉపవాసం అని? ఉండాలి. లంకణ ఉండాలి.
వాళ్ళు కూడా అంటే మామూలుగా ఎవరిని అడిగినా ఏమంటారంటే, శక్తి ఉంటే చేయండి, లేకపోతే అవసరం లేదు అని అంటూ ఉంటారు.
శక్తి కోసమే కదా చేసేది. మళ్ళీ శక్తి ఉంటే ఏంటి, మనం ఆ శక్తి పాతం, శక్తి రాబోతుంది, దాన్ని తీసుకోవడం కోసం ఉన్నప్పుడు
ఓకే. అంటే అంత కెపాసిటీ, రిసీవింగ్ కెపాసిటీ ఉండదు. తింటే కానీ వాళ్ళు షుగర్ పేషెంట్స్.
రిసీవింగ్ నువ్వు ఆల్రెడీ తినేస్తే నీకు నిద్ర వస్తుంది. నువ్వేదో మాట్లాడుకుంటూనో కబుర్లు పెట్టుకుంటూనో లేకపోతే ఇంకోటి ఏదో యాక్టివిటీ చేస్తూనే ఉంటావు తప్ప నువ్వు ఎదురు చూడవుగా. నువ్వు దేనికోసం ఎదురు చూస్తున్నావు? సంవత్సరం అంతా 364 రోజులు ఎదురు చూస్తూ ఉన్నావు ఆ ఒక్క రోజు కోసం.
అవును.
అప్పుడు నువ్వు ఉండాల్సిన స్థితి, నీకు కావాల్సిన శక్తి కోసం ఎంటీగానే ఉండాలి. ఉండలేకపోవటం ఏంటి? ఉండలేకపోవటం అనేది ఉండదమ్మా, మనం బ్రెయిన్కి అలవాటు చేసేసాం. ఇప్పుడు నేను వెజిటేబుల్ థెరపీ ట్రీట్మెంట్లు చెప్తూ ఉంటాను. అమ్మ మీకు క్యాన్సర్ వచ్చింది కాబట్టి మీరు ఇవి తినండి సార్, మరి సాయంత్రం ఏం తినమంటారు, మధ్యాహ్నం ఏం తినమంటారు, ఉదయం ఏం తినమంటారు? క్యాన్సర్ వచ్చిందే నువ్వు అడ్డమైన గడ్డి తినడం వల్ల.
అంటే అలా సెట్ అయిపోయింది. బ్రెయిన్‌లో మనం స్టోర్ చేసేసాం. ఈ టైంకి ఇది తినాలి అంతే అన్నట్టు అయిపోయింది.
అదే కేవలం తినడం కోసమే బ్రతికేస్తున్నాం తప్ప బ్రతకటం కోసం ఎవరు తినట్ల.
అక్కడ అవును సార్.
బ్రతకాలంటే తినక్కర్లేదు. రీసెంట్గా పోలాండ్ గవర్నరు ఒక ఎంపీ 72 అవర్స్ ఫాస్టింగ్ అమ్మాడు, 72 గంటలు,
72. ఓహ్!
సుమారు మూడు రోజుల పాటు ఏమీ తినకుండా ఉంటారు. చేస్తున్నారు, చెయ్యాలి. అంటే మన బ్రతుకంతా తిండి కోసం కాదు. ఇప్పుడు మీకు ఈషా ఫౌండేషన్ సద్గురు మనకి ఇంకొక అంటే ఇప్పుడు 2024 కదా, ఇంకొక 25 ఇయర్స్లో మనం తినడానికి తిండి కొరతలోకి వెళ్ళిపోతాం.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ తినేస్తున్నాం,
ఓకే. స్కేర్సిటీ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ కొన్ని కంట్రీస్లో తిండి లేక అలమటిస్తున్నారు.
ఆ! అది చూస్తూనే ఉన్నాం మనం.
మనం ఇక్కడ ఆ క్రేవింగ్స్ని ఆపుకోలేకపోతే భవిష్యత్తులో, ఇప్పుడు ఉండి ఇక్కడ అన్నీ వడ్డించేసి ఉన్నాయి, నాకు నేను వద్దులేని సరిపెట్టుకోవడం వేరు, ఇక్కడ ఏమీ లేవు, మీకు తినడానికి ఏమీ ఇవ్వము అన్నారు, అప్పుడు వేరు.
హ్మ్.
అందుకని ఎవరికి వాళ్ళు ముందుగా ప్రిపేర్ అవ్వాల్సింది తిండిని తగ్గించుకుందాం. పూర్వం ఇంత తిండి లేదు, ఇన్ని అనారోగ్యాలు లేవు. మనకి ఫెసిలిటీస్ పెరిగినాయి, హాస్పిటల్స్ పెరిగినాయి, ప్రొడక్షన్ పెరిగింది, డిమాండ్కి తగ్గట్టుగా ప్రొడక్షన్ పెంచేశారు. కానీ మరి అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయి? కేవలం తినడం వల్ల. మన దృష్టి అంతా తిండి మీదే ఉంది.
అవును సార్.
ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని ఉపయోగించుకుని లిక్విడ్స్ అంటే మళ్ళీ అన్ని రకాల ఫ్రూట్ జ్యూసెస్ ఇలా కాదు, శక్తిని స్వీకరించడానికి, కుండలిని శక్తిని స్వీకరించడానికి కావలసిన ఎంప్టీనెస్ చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోవాలి. అది రిసీవింగ్ కెపాసిటీ, అంటే వాటర్కి మాత్రమే రిసీవింగ్ కెపాసిటీ ఉంది.
రైట్.
శుద్ధమైనటువంటి జలంతో మన శరీరాన్ని శుద్ధి చేయగలిగితే ఒక సైడు అది క్లీన్ చేస్తుంది. మనం తీసుకుంటున్నటువంటి వాటర్ వల్ల లోపల ఆర్గాన్స్ అన్ని క్లీన్ అవుతాయి. నైట్ జరగబోయే లింగోద్భవ సమయంలో కాస్మిక్ ఎనర్జీ ఫిల్ చేస్తూ అక్కడ ఎక్కడెక్కడైతే డిసీజెస్ ఉన్నాయో అట్లన్నీ క్యూర్ చేస్తుంది.
ఓ ఓకే.
శక్తిపాతం జరుగుతుంది సహస్రార చక్రం నుంచి. ఇంక దీనికి ఎవ్వరూ కూడా గురువుల ఏం అక్కర్లేదు, ఆది గురువు పరమేశ్వరుడే అద్భుతమైనటువంటి శక్తిపాతాన్ని ఇస్తున్నారు మనకి. మనం ఆ రోజు ఉండాల్సింది ఎంటీనెస్ తోటే.
రైట్.
మందులు అంటే మెడిసిన్స్ వేసుకోవాలి, మెడిసిన్స్ వల్లే చాలా వరకు రోగాలు పెరుగుతున్నాయి. కానీ దానివల్ల క్యూర్ ఉందా అంటే క్యూర్ లేదుగా, జీవితాంతం మందులు వాడుతూనే ఉన్నాం. ఒక్కరోజు, ఆ ఒక్కరోజు శక్తిపాతం చేయించుకోగలిగితే మనకున్నటువంటి దౌర్భాగ్యాలన్నీ, మీరు అడిగిన అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ అక్కడ దొరికేస్తుంది. 12 గంటల నుంచి 12 గంటల 45 నిమిషాల వరకు స్థిమితంగా, ప్రశాంతంగా, నిశ్చలంగా, ఎలాంటి గోలలు లేకుండా ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చెయ్యగలిగితే, పరమేశ్వరుడి యొక్క ధ్యానం చేయగలిగితే, ఆయన ఒక ముద్రలో ఉంటారమ్మా.
ధ్యానము.
శివుడు ఇదే ధ్యాన ముద్రలో ఉంటాడు. ఇది మణిపద్మేహ ముద్ర, మణిపూరక చక్రం అంటే రిసీవింగ్ కెపాసిటీ, హోల్డింగ్ కెపాసిటీ దీనికే ఉంటుంది. సోలార్, మనం సోలార్ ప్లేట్లు పెట్టుకుని కరెంటును ఉత్పత్తి చేస్తున్నాం అంటే దీనికి అంత శక్తి ఉంది.
ఓకే.
సోలార్ మణిపూరక ముద్ర ఇది. ఇలా పెట్టుకుని కూర్చుని ఈ రెండు చేతులు ఎలా పెట్టి ఎగ్జాక్ట్గా మణిపూరకం దగ్గర పెట్టి నిశ్చలంగా మనకు కుదిరితే ఓం నమః శివాయ శివాయ నమః ఈ మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ, అలాగే ఓం మాణి పద్మేహం ఓం మాణి పద్మేహం ఈ మణిపద్మేహ మంత్రాన్ని ఉచ్చారణ చేస్తుంది. ఎందుకంటే మీకు హిమాలయాల చుట్టూ, మానస సరోవరం చుట్టూ కూడా ఈ మంత్రం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. టిబెట్ అంతా కూడా మారుమోగుతుంటుంది, చైనీయులందరూ కూడా వాడే మంత్రం. కానీ ఇది మనం హిందూ మంత్రం, మణిపూరక చక్రానికి సంబంధించిన అగ్ని బీజం, అగ్ని శుద్ధి చేస్తుంది.
సరే, ఈ మణిపద్మేహం గురించి చాలామంది ఏమంటారంటే మనది కాంది ఎందుకు పట్టుకుంటారు అని అనేసి అని అంటూ ఉంటారు.
ఎలా చెప్పండి, మనది కాంది ఏంది చెప్పండి?
అంటే చైనీస్ వాళ్ళు మీరు ఇప్పుడు అన్నారు కదా మణిపద్మేహం కానీ లేకపోతే తారాదేవి ఇలా అని అంటూ ఉంటారు కదా, గ్రీన్ కలర్ తారా.
అంటే పేర్లు వేరమ్మా, సరస్వతినే ఆవిడ వాళ్ళ తారగా మార్చుకుంటారు. మణిపద్మేహం అనేది 100% రవి మంత్రం, రవి బీజ మంత్రం, మణిపూరక చక్రానికి సంబంధించిన మంత్రం. ఇది వాళ్ళు ఎవరో కనిపెట్టింది కాదు. సంప్రదాయం పుట్టింది, ధర్మం పుట్టింది, మంత్రాలు వేదం పుట్టింది అంటే అది భారతదేశంలో.
అవును.
కాబట్టి ఈ మంత్రం, ఇది మంత్రము, ఇది భారతదేశానిదే, భారతీయ సంపద, హిందువుల సంపద, ఇది రవి బీజం, రవి మంత్రం. బౌద్ధుడి మంత్రము, టిబేటుల మంత్రం కదా. బుద్ధ భగవానుడు కూడా సూర్యోపాసకుడే. సూర్యుడు నుంచే, అంటే సూర్యుడు అంటే జ్ఞానం. వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? సూర్యుడి నుంచే వచ్చినాయి. ఏ మంత్రం కూడా ఆయనది కాని మంత్రం ఏం లేదు. గాయత్రి మంత్రం ఏదమ్మా? సూర్య మంత్రమే గాయత్రి, సూర్యుడిలోని శక్తే గాయత్రి. ఇక అన్ని మంత్రాలు, వేదాలు, ఉపనిషత్తులు ఆయన నుంచి వచ్చినప్పుడు మంత్రాలన్నీ కూడా ఆయనే కదా ద్రష్ట, ఆయన ఇచ్చింది. మణిపద్మేహం ఆయనదే.
సో ఇదొక్క మణిపద్మేహం అనే మంత్రం ఆ శివుడి నుంచే డైరెక్ట్గా వస్తుంది అనుకోవచ్చు. ఆ కాస్మిక్ ఎనర్జీ మనం అన్నిటి గురించి తాపత్రయపడుతున్నాం, ఆ అవసరం లేకుండా ఆ ఒక్క ఎనర్జీ ఉంటే చాలు అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి అని అంటారు.
అంతే.
Right sir.
పొద్దుటే అంటే ప్రతి మనం శివరాత్రి రోజు చేసేది శివాలయాలకు వెళ్ళి అభిషేకం చేయించుకుంటాం. అంటే అభిషేకం చేయించడం మీద అర్థం ఏంటంటే శుద్ధి చేయటం. మనలో ఉన్నటువంటి ఆ పరమేశ్వర తత్వాన్ని ఎదురుగా ఉన్నటువంటి లింగ రూపంలో ఆవు పాలతోనూ పంచామృతాలతోనూ అభిషేకించడం ద్వారా శుద్ధి జరుగుతుంది. అది అక్కడ కాదు జరగాల్సింది, మనలో.
ట్రూ.
పంచభూతాలు అంటే అక్కడ పంచామృతాలు, ఇక్కడ మనకి పంచభూతాలు, గాలి, నీరు, అగ్ని, ఇవన్నీ వీటితో మనల్ని మనం శుద్ధి చేసుకోవడం. ఆ నమక చమకాలు మంత్ర ఉచ్చారణ వినడం ద్వారా మనలో వచ్చేటువంటి జాగరణ, జాగరూకత, మేల్కొలుపు ఇదైతే ఉందో అది శుద్ధి చేస్తుంది. ఎప్పుడైతే శుద్ధి అయిపోయిందో సాయంత్రానికి ఫ్రెష్గా ఉన్నాం. అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవం అయింది. మరి లింగోద్భవం అవుతున్న సమయంలో కాస్మిక్ ఎనర్జీ అలా డ్రాప్ అవుతూ ఉంది. రిసీవ్ చేసుకుందాం, ఎరుకతో ఒకటి ఉండి ధ్యానంలో కూర్చుని అందరూ సైలెంట్గా నిశ్శబ్దంగా ఉండి ధ్యానం చేద్దాం. అద్భుతమైనటువంటి శక్తిని సంపాదిద్దాం. మనం బాగుండడంతో పాటు శక్తి నాలో ప్రవేశించింది, అద్భుతమైనటువంటి ఫ్రాగ్రెన్స్ నేను ఒక్కడిని అనుభవిస్తానా, నాతో పాటు మీరు అందరూ కూడా అనుభవిస్తారా?
కోసం
మేము బాడీకి స్పేసుకునే స్ప్రే ఇలా వ్యాపిస్తున్నప్పుడు భగవంతుడు కొట్టే స్ప్రే అది, కాస్మిక్ ఎనర్జీ స్ప్రే ఎంత శుద్ధి చేస్తుంది.
ట్రూ.
ఇది భారతీయులకు మాత్రమే తెలిసినటువంటి వైజ్ఞానికత, ఆధ్యాత్మిక ధర్మం.
రైట్. అవును సార్.
అందరూ జాగరూకతతో, ఎరుకతో ధ్యానం చేద్దాం. గోల అల్లర్లు చేయడం బట్టి చాలామంది చాలా రకాలు చేసేస్తుంటారు, అది కాదు. ధ్యానం చేయడం ద్వారా శక్తిని స్వీకరించగలం. నిశ్శబ్దంగా కూర్చోవాలి, ధ్యానం చేద్దాం అందరం కూడా.
Right sir. అంటే నేను అడిగిన ప్రశ్న నన్నే ఆలోచింపజేస్తోంది. రెమెడీస్ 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 అని ఇది చేయండి అది చేయండి అని చెప్పి అలవాటు అయిపోయింది కదా. సో ఇంతకంటే పెద్ద రెమెడీ ఏముంటుంది అసలు?
సంవత్సరానికి ఒకసారి ఇచ్చేసి సంవత్సరానికి సరిపడిస్తున్నాడు ఆయన.
ఒక్కసారి ఇస్తున్నారు.
తీసుకోవడం మానేసి మళ్ళీ నెక్స్ట్ డే, మళ్ళీ నెక్స్ట్ డేనే వెతికేస్తున్నాం. ఇప్పుడు నాకు అప్పు ఉంది, ఎలా తీర్చాలి, దానికి రెమెడీ తమలపాకుల్లో దొరుకుతుందా, బిర్యానీ ఆకుల్లో దొరుకుతుందా? నేను నిన్న నైట్ ఇచ్చేసాడు ఆయన, దాన్ని తీసుకుని ఉంటే ఈరోజు దానికోసం ఆలోచించక్కర్లేదు.
Right. Thank you sir. So నా క్వశ్చన్ ఏ రాంగ్, అందరు కూడా ఈ రెమెడీస్ గురించి తాపత్రయపడకుండా డెఫినెట్గా సార్ చెప్పినట్టు ఆ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మొత్తం అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయండి.
క్వశ్చన్ రాంగ్ కాదమ్మా, గుర్తుపెట్టుకోండి. నువ్వు క్వశ్చన్ అడిగా ఒకటి ఆన్సర్ వచ్చింది, అంటే పర్ఫెక్ట్ క్వశ్చనే, కానీ ఆన్సర్ మార్చింది.
అవును సార్. అవును సార్. ట్రూ.
Thank you sir, thank you so much.
సూర్యోస్మి.